Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం ఎంతో టేస్టీగా ఉండే ప్రతి ఒక్కరికి ఇష్టమైన చికెన్ దమ్ బిర్యానీ ఏ విధంగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మనకి బిర్యానీ కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే వీడియోలోకి వెళ్ళిపోదాం ఎలా చేయాలో. ఫస్ట్ అయితే ఇక్కడ నేను 1 కేజీ వరకు ఈ పెరుగు బకెట్ 1 కేజీ, మొత్తం 2 కేజీల వరకు బియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను, బాస్మతి రైస్. దీన్ని అయితే ఫస్ట్ కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి ముందే కడిగేసి. ఇంకోవైపు చికెన్ కూడా అనమాట, నీట్గా కడిగిన ఈ పెద్ద పీసులు అనమాట, చికెన్ బిర్యానీ పీసులు 1 కేజీ తీసుకున్నాను 2 కేజీల బియ్యానికి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసేసాను. ఆ తర్వాత మనకి ఇవన్నీ కూడా బిర్యానీ కోసం వాడేవన్నమాట. వీటి పేర్లు కొన్ని తెలుసు, కొన్ని తెలీదు. ఫస్ట్ అయితే ఇవి బగారా ఆకులు, అలాగే మనకి కొంచెం స్టార్ పువ్వు, అలాగే మనకి దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, ఇంకా వేరే పేర్లు అవి నాకు కరెక్ట్గా తెలియదు. ఎలాచీలు ఇవి ఇప్పుడు వేసినవి అయితే. అలాగే కొంచెం కస్తూరి మేతి కూడా వేసాను. ఈ లవంగాలు ఇది ఇప్పుడు వేసిన దాని పేరైతే తెలీదు. లాస్ట్లో ఇది ఇప్పుడు వేసింది అయితే కొంచెం కస్తూరి మేతి, కొంచెం మనకి కారం మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడ నేను ఈ స్పూన్తో 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ధనియాల పౌడరు, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే మనకి రుచికి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఈ నిమ్మకాయ పిండుకుంటున్నాను. ఒక నిమ్మకాయ మొత్తాన్ని 2 చెక్కల్ని కూడా మొత్తం పిండుకున్నాను. ఆ తర్వాత చికెన్ మసాలా వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇక్కడ పెరుగు అనమాట. ఇది మనకి హాఫ్ కేజీ పెరుగు ఉంటుంది కదా, అందులో మొత్తం అంటే సగానికి మొత్తం వేసేసాను, కొంచెం ఉంచాను అనమాట. సో ఆ తర్వాత కొంచెం ఆయిల్ అనమాట, ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసేసి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇక్కడ మీకు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు కావాలంటే. ఎప్పుడైతే ఈ ముక్కలన్నీ కూడా మనకి ఈ మసాలాలు కానీ లేకపోతే వేసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా బాగా పట్టే విధంగా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ నేను బిర్యానీ మసాలా ఏమీ వాడట్లేదు. నేను ఈ చికెన్ మసాలా తప్ప వేరేవన్నీ ధనియాల పౌడర్ కానీ అలాగే మనకి ఇంకా వేరే మసాలా అవన్నీ కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నవి. సో అన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకున్న దాంట్లో అన్నీ వేసుకొని చేసుకుంటాను కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడ మనకి మొత్తం చికెన్ అంతా కూడా ముక్కలకి పట్టే విధంగా మసాలా అంతా కూడా పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఈ విధంగా పక్కన నానపెట్టుకోవాలి చికెన్ని కూడా ఒక గంట పాటు. ఇంకోవైపు నేను ఆయిల్లో ఈ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను అయితే గోల్డ్ కలర్లో ఫ్రై చేసుకుంటున్నాను.
ఇక్కడ మూత పెట్టేశాను చికెన్కి. ఇక్కడ మనకి ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. సో కొన్ని ఆనియన్స్ తీసి ఈ చికెన్ ముక్కల్లో వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఈ ముందే మనం ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకొని ఈ చికెన్ ముక్కల్లో వేసి కలిపేసుకొని ఈ చికెన్ ముక్కల్ని బియ్యాన్ని నానబెట్టుకోవాలి గంట పాటు. గంట పాటు నానిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఈ చికెన్ని కొంచెం ఉడకనివ్వాలి. మరో గిన్నెలో వేడి నీళ్ళు మనం కొంచెం వేడి అయిన తర్వాత ఈ బిర్యానీ మసాలా అంతా దాంతోపాటు ఒక 2-3 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ రుచికి సరిపడా వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం 2 స్పూన్ల వరకు ఇది ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఇందులో అన్నీ మిక్స్ అనమాట, అన్నీ కలిపిందే ఉంటుంది, ఇంట్లో ప్రిపేర్ చేసింది కాబట్టి. ఇవన్నీ వేసి మొత్తం ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. నీళ్ళు కొంచెం మసిలిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేస్తున్నాను. ఇక్కడ నీళ్ళ కొలత ఏమి లేదు, నేను డైరెక్ట్గా ఇది బియ్యం కొంచెం మనకి 80% ఉడికిన తర్వాత ఈ వాటర్లో నుంచి తీసి మనం వేసుకోవాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువనే వేసుకోండి. మొత్తం ఈ విధంగా వేసేసి ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా. ఆ తర్వాత మనం మూత పెట్టేసి బియ్యాన్ని ఉడకనివ్వాలి. మరోవైపు ఈ చికెన్ని ఇలా నేను కొంచెం అంటే ఫస్టే నేను మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ అయితే కొంచెం ఉడకనిస్తున్నాను. ఎందుకంటే దమ్ బిర్యానీ చేసేటప్పుడు డైరెక్ట్ మనకి రైస్ 80% ఉడికిన తర్వాత తీసుకొచ్చి ఆ చికెన్లోకి వేసేసి దమ్ ఇచ్చేస్తారు. సో ఆ టేస్ట్ నాకు నచ్చదు. సో అందు గురించి నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇక్కడ మనకి రైస్ అంతా కూడా పొడి పొడిగా రావాలంటే ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే ఇక్కడ మనం బియ్యంలో వేసుకోవాలి. వేసేసి మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. సో మనకి రైస్ అంతా కూడా ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఒకసారి చూసుకోవాలి. ఇంకోవైపు చికెన్ కూడా రెడీ అయిపోయింది ఈ బిర్యానీ కోసం, బిర్యానీ రైస్లోకి అనమాట. సో ఇప్పుడైతే మనం మధ్య మధ్యలో ఇలా కొంచెం ఉడకనిస్తూ మధ్యలో కలుపుతూ ఉండాలి, కింద అడగంటకుండా. సో మనకి కొంచెం ఇందులో ఉన్న ఇది గ్రేవీ అంతా కూడా కొంచెం దగ్గర పడుతుంది. సో అలా దగ్గర పడిన తర్వాత మనకి రైస్ కూడా కొంచెం ఉడుకుతుంది చూడండి. 80% ఉడకగానే మనం తీసి అందులోకి వేసుకోవాలి. ఇలా వేస్తే మనకి ముక్కలు అనేవి తినేటప్పుడు పచ్చి వాసన లేకుండా కొంచెం అంటే ముక్క లోపల వరకు బొక్క వరకు కూడా మనకి ఎక్కడ బ్లడ్ లేకుండా పర్ఫెక్ట్గా ఉడుకుతుందని నేను ఇలా చేస్తాను. లేకపోతే నాకు అలా చేస్తే డైరెక్ట్ రైస్ చికెన్ పచ్చి ముక్కలకి వేసేస్తే నచ్చదనమాట. సో ఇలా అయితే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇలా మనం రైస్ని చేతిలో పట్టుకొని ఇలా చూడండి, ఇలా ప్రెస్ చేయగానే మనకి ఈ రైస్ అంతా కూడా ఇలా పలిగిపోతుంది. మనం అన్నం చేసి వంపేటప్పుడు ఎలా అయితే మనం చూసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. మిగిలిన 20% మనకి లోపల ఉన్న కొంచెం వాటర్తోనే ఉడికిపోతుంది. సో మనకి రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మనకి ఇందులో ఉన్న గ్రేవీ అంతా కూడా దగ్గర పడింది కదా. సో ముక్కలన్నీ కూడా ఇలా దగ్గర చేసేసి కొంచెం అలా అంటే మొత్తం కింద అడుగున స్ప్రెడ్ చేసేసాను. ఆ తర్వాత మంటని సిమ్లో పెట్టేసి మనం ఈ రైస్ని ఇలా ఒక లేయర్ లాగా అంటే ఒక వరుసలాగా మొత్తం చుట్టూ కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత మధ్యలో కొంచెం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మిగిలిన అన్నాన్ని కూడా పైనకించి వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం మిగిలిన ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ మీకు అన్నంతో పాటు మనకి అన్నంలో ఉన్న నీళ్ళు కూడా వెళ్తుంది కాబట్టి అది మనకి ఆ నీళ్ళే సరిపోతుంది బియ్యం ఉడకడానికి. పైనకించి కొంచెం కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం నీళ్ళలో food colour, yellow food colour కానీ రెడ్ కానీ మీ ఆప్షన్ అనమాట. అక్కడక్కడ ఇలా వేసేసుకోవాలి. ఇక్కడ మీకు రైస్ సరిగా ఉడకలేదు అనిపిస్తే కొంచెం మనకి రైస్లో మిగిలిన వాటర్ ఉంటుంది కదా, అది అక్కడక్కడ వేసేసి పైనకించి మూత పెట్టి ఇలా బరువుగా ఉన్నది ఏదైనా రోల్ కానీ లేకపోతే ఏదైనా పెట్టేసి దమ్ము 20 నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టి దమ్ ఇచ్చేసేయాలి. ఆ తర్వాత 20 నిమిషాల తర్వాత ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా మనం రైస్ని పట్టుకొని ఉడికిందా లేదా చెక్ చేసుకుంటే మనకి రైస్ అంతా కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఒకవేళ మీకు ఏమన్నా ఉడకలేదు అనిపిస్తే కొంచెం మనకి మూత పెట్టేసి చూడండి, ఇలా మనం గరిటెతో తిప్పినప్పుడు కింద అడుగున ఇలా పెడితే మనకి వాటర్ లాగా ఏం తగలకుండా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఏమన్నా కొంచెం తడిగా అనిపిస్తే పైనకించి మూత పెట్టేసి ఇంకొక 10 నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను మూత పెట్టేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇక్కడ ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా మొత్తం రైస్ అంతా కూడా కింద మీద కలిపితే మనకి రైస్ అంతా కూడా పొడి పొడిగా పర్ఫెక్ట్గా ఉడికిపోయి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కింద మనకి ముక్కలు కూడా ఏం అడగంటలేదు, చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. లాస్ట్లో కొంచెం మీరు కొత్తిమీర అలాగే ఈ ఉల్లిపాయ ముక్కలు, ఆనియన్స్ ఫ్రై చేసిన ఆనియన్స్ ముక్కల్ని పైనకించి వేసి ఇలా గార్నిష్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మనకి రెస్టారెంట్లో ఎలా అయితే ఉంటుందో టేస్ట్, సేమ్ అదే టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఈ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చుతుంది. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా అందరికీ షేర్ చేయండి. Thanks for watching.